Hi అండి, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ శివపార్వతులను కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. ఈరోజు వీడియోలో ఆ Mahashivaratri పూజను సులువుగా భక్తి శ్రద్ధలతో ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలను, అలాగే ఇంట్లో శివలింగం ఉన్నవారు ఎలా పూజించుకోవాలి, లేనివారు ఏం చేయాలి, ఆ శివరాత్రి రోజున ఆ శివపార్వతులను ఎలా పూజించుకోవాలో అతి సులువైన విధానాన్ని అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. శివరాత్రి రోజున మొత్తం 4 ముహూర్తాలలో చాలా అద్భుతమైన గడియలుగా చెప్తారండి. ఆ ముహూర్తాలు ఏంటి, ఆ ముహూర్తాలలో ఎలా పూజ చేసుకోవాలనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. శివరాత్రి రోజు సులువుగా ఎలా పూజ చేసుకోవాలి, అలాగే జాగరణ గురించి కూడా వివరించడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. అలాగే మీరిచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుందండి. మీరిచ్చే లైక్ వృధాగైతే పోదు, ఇంకో 10 మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని చూసి ఒక లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు మార్చి 8వ తారీఖు 2024వ సంవత్సరము శుక్రవారం రాత్రి 9 గంటల నుండి అయితే చతుర్దశి మొదలవుతుందండి. ఈ మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశిని మాత్రమే మనం Mahashivaratri గా చాలా బాగా జరుపుకుంటాము. మరలా శనివారం సూర్యోదయం వరకు అయితే ఈ చతుర్దశి అనేది ఉంటుంది. కాబట్టి మనం శివరాత్రి పూజను అయితే ఈ ముహూర్తంలో చేసుకుంటాము. శుక్రవారం ఉదయము ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకొని సపరేట్గా పీఠం పెట్టాలనుకునేవారు పీఠం పెట్టుకొని దానిపై ఒక శుభ్రమైన క్లాత్, అంటే ఆ శివయ్యకు తెల్లని క్లాత్ అంటే ఇష్టం కదా, అందుకని ఇలా అయితే నేను సపరేట్గా విగ్రహాన్ని పెడతాను కాబట్టి తెల్లని క్లాత్ అయితే పెట్టేసుకున్నాను. సో మీరు విగ్రహం పెట్టని వాళ్ళు ఏం చేయాలి అంటే, మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ఉంటుంది కదా, అదైనా లేకపోతే కుటుంబ సమేతమైన ఫోటో ఉన్నా పర్లేదండి, పెట్టుకోవచ్చు. లేదు మేము విగ్రహాన్ని పెట్టుకుంటాం అనుకుంటే పుట్ట మీద మట్టి అంటారు కదా, దాంతో అయినా శివలింగాన్ని చేసుకోవచ్చు. లేకపోతే చెట్లల్లో ఉంటుంది మనం తొక్కనిది, ఆ మట్టితోనైనా శివలింగాన్ని చేసుకొని పూజ చేసుకోవచ్చు. మేమైతే సపరేట్గా పూజ చెయ్యము.
దేవుని గుళ్ళోనే పూజ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా సంతోషంగా చేసుకోవచ్చండి. ఆ శివరాత్రి రోజున ఆ శివయ్యకు తెల్లని పువ్వులతో మారేడు దళాలతో పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే శివయ్యకు భక్తితో గంగా జలాన్ని మారేడు దళాన్ని సమర్పించిన చాలు, ఆ భోలా శంకరుడైతే మనల్ని కరుణిస్తాడు. మనకు ఉన్నంతలో ఆ శివయ్యను పూజించుకుంటూ ఎవరైనా చేసుకోవచ్చండి. మాకు మంత్రాలు రావు, సూత్రాలు రావు అనుకున్న వారు కూడా ఫోన్లో ఆడియోలు కానీ శ్లోకాలు కూడా వస్తుంటాయి కదా, అవైనా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఇదంతా మాకు తెలియదండి అంటారా? ఆ శివయ్యను భక్తితో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ పూజించుకోండి. మనసారా ఆ దేవునికైతే నమస్కరించుకోండి చాలు. అంతకు మించిన పూజ అనేది ఉండదండి నాకు తెలిసి. ఇలా చేశాము ఇంపార్టెంట్ కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో చేశామన్నది ఇంపార్టెంట్. సపరేట్గా ఫోటో పెట్టి పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు ఒక పీటని పెట్టుకొని ఆ పీట పైన శుభ్రమైన వస్త్రాన్ని వేసుకొని దానిపైన మీ దగ్గర ఉన్న శివపార్వతుల ఫోటోని కానివ్వండి, శివుని ఫోటోని కానివ్వండి, లేకపోతే శివపార్వతుల కుటుంబ సమేత ఫోటో ఉన్నా పర్లేదు, పెట్టుకొని పూలతో అలంకరించుకొని అయితే సిద్ధంగా పెట్టుకొని దీపపు కుందులను, అలాగే అఖండ దీపం వెలిగించాలనుకున్న వాళ్ళు అఖండ దీపాన్ని అయితే సిద్ధం చేసుకొని పీట మీద ఏర్పరచుకోవాలి. సో మనకి ఫస్ట్ పూజ ఆ వినాయకుడికి చేయాలి కదా, ముందుగా ఆ వినాయకుడిని అయితే పూజించుకోవాలండి. ఫస్ట్ మనం ఆచమనం చేయాలి. ఆచమనానికి అయితే ఒక ప్లేటు, అలాగే పంచపాత్రలో నీళ్లు తీసుకోవాలి. ఫస్ట్ ఒకసారి పంచపాత్రలో నుంచి నీళ్లు తీసుకొని చేతినైతే శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 3 సార్లు ఆ నీళ్ళనైతే తాగాలండి. ఒక్కసారి అంటే ఫస్ట్ చేతిలో పోసుకొని కేశవాయ స్వాహ అని తాగేసేయండి, నారాయణాయ స్వాహ అని తాగేసేయండి. అలాగే మూడవసారి నీళ్లు తీసుకొని మాధవాయ స్వాహ అని తాగేసేయండి. చివరిగా నీళ్లు పోసుకొని చేతినైతే కడుక్కోవాలండి. అక్కడ శివలింగం ఉన్నవారు శివలింగానికి పంచామృతంతో అభిషేకించుకుంటే చాలా మంచిదండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఈ 5 అనేది చాలా శ్రేష్టమైనది. ఈ 5ని కలిపితేనే పంచామృతం అంటాం. సో మీరు ఒక దగ్గర ఈ 5 కలుపుకొనైనా పూజ చేసుకోవచ్చు, సారీ అండి, అభిషేకించుకోవచ్చు. లేదా సపరేట్గా పాలతో కానివ్వండి, ఒకసారి పెరుగుతో, ఒకసారి తేనెతో ఇలా పైన చూపిస్తున్నట్టయితే అభిషేకించుకోవచ్చు.
చెరుకు రసంతో అభిషేకించుకోవచ్చు, విభూతితో అభిషేకించుకోవచ్చు, అలాగే గంధంతో కూడా అభిషేకించుకోవచ్చు. మనకు ఎలా వీలైతే అలా అభిషేకించుకొని ఆ శివలింగాన్ని అయితే పీట పైన ప్రతిష్ఠించుకోండి. ఆ శివయ్యకు దూదితో చేసిన వస్త్రాన్ని సమర్పించి, అలాగే శివునికి తెల్లని పువ్వులంటే చాలా ఇష్టం కదా, ఆ తెల్లని పువ్వులను కూడా సమర్పించండి. మీ దగ్గర ఎలాంటి పువ్వులు ఉన్నా పర్లేదు, భక్తితో ఆ శివయ్యకు సమర్పించి మనసులో ఒక్కసారి నమస్కరించుకోండి. ఆ శివయ్యను ప్రతిష్ఠించిన తర్వాత ధ్యానం చేయాలండి. ధ్యానం చేయడానికి మీరు మనసులో ఓం నమ శివాయ అనుకోండి, లేదా శివునికి సంబంధించిన సూత్రాలు వస్తే చదువుకోండి, లేవనుకోండి ఓం నమ శివాయ అంటూ ఆ శివుణ్ణి అయితే స్మరించుకోండి. ఆ తర్వాత ఆ పార్వతీ పరమేశ్వర్లనైతే ఆవాహయామి చేసుకోవాలి. ఆవాహయామి చేసుకున్న తర్వాత ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. పసుపు కుంకుమలతో పూలతో పూజ చేసుకొని అగర్బత్తులు చూపించి బెల్లం లేదా పండ్లను సమర్పించి పూజ చేసుకోవాలి. ఆ Mahashivaratri రోజున ఆ శివయ్యకు అత్యంత ప్రీతికరమైన నైవేద్యం అయితే మనం రత్నపురి గడ్డలు అంటారండి, అలాగే స్వీట్ పొటాటోస్ అంటారు కదా, కొన్ని ప్లేస్లలో ఎర్రని దుంపలు అని కూడా అంటారు. వీటిని అయితే ఉడికించుకొని బెల్లంతో నివేదించుకోవాలి. ఇలా నివేదించుకున్న తర్వాత దీప ధూపాలతో ఆ శివయ్యను మంగళహారతి ఇచ్చి పూజించుకోవాలండి. మనకి మొత్తం 4 ముహూర్తాలు ఉంటాయన్నాను కదా, అందులో ఒకటైతే సాయంత్రం 6:30 నుంచి రాత్రి 9:30 వరకు ఒక ముహూర్తం అండి. మళ్ళీ 9:30 నుండి రాత్రి 12:30 వరకు ఒక ముహూర్తము. మళ్ళీ 12:30 నుంచి తెల్లవారుజామున 3:30 వరకు ఒక ముహూర్తము. ఇంకోటి 3:30 నుండి తెల్లవారుజామున 6:30 వరకు అయితే ఈ ముహూర్తాలు ఉంటాయి. వీలైతే ఈ ముహూర్తాలలో jagarana చేసేవాళ్ళు ఆ శివయ్యకు అభిషేకించుకోండి. పంచామృతంతో చేసే అభిషేకం ఆ శివయ్యకు చాలా ప్రీతికరం. ఆ శివయ్యకు సంబంధించిన శ్లోకాలు కానీ రుద్రం కానీ వస్తే చదువుకోండి, చదువుతూ పూజ చేసుకోండి. లేదా మాకు ఇవేవి రావనుకున్న వాళ్ళు ఓం నమ శివాయ అంటూ పూజ చేసుకోండి.
జాగరణ విషయానికి వస్తే శివరాత్రి రోజు ఆ శివ పూజకు ఎంత ప్రత్యేకత ఉందో, ఉపవాసానికి ఎంత ప్రత్యేకత ఉందో జాగరణ కూడా అంతే ప్రత్యేకత ఉందండి. మనం ఉపవాసం చేయకున్నా ఈ జాగరణ చేసినా చాలు, అంతే ఫలితం అయితే మనకు దక్కుతుంది. సో జాగరణ అంటే టీవీలో సినిమాలు చూస్తూ మెలకు ఉండడం కాదండి, ఆ శివనామ స్మరణ చేసుకుంటూ ఆ శివయ్యకు దగ్గరగా ఉండడం. వీలైతే గుడిలోకి వెళ్ళండి, లేదు అనుకుంటే టీవీలోనే ప్రవచనాలు వస్తాయి, ఆ శివయ్యకు సంబంధించిన పాటలు వస్తుంటాయి, సినిమాలు వస్తుంటాయి, అవి చూడండి. శివునికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి, లేదా ఆ శివనామ స్మరణ చేసుకుంటూ జాగరణ చేయండి. తెల్లవారుజామున 6:30 వరకు జాగరణ చేసినా చాలా మంచిది. కానీ ఆరోగ్యరీత్యా సహకరించని వాళ్ళు రాత్రి 1 గంటల వరకైనా జాగరణ చేయడానికి ప్రయత్నించండి. అందరూ సంతోషంగా ఆ శివపార్వతులను శివరాత్రి రోజు పూజ చేసుకుంటారని కోరుకుంటూ నాకు తెలిసిన ఈ విషయాలను మీతో పంచుకున్నానండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఉంటానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ శివరాత్రి పూజకు సంబంధించి ఎలాంటి సందేహాలున్నా మీరు నాతో షేర్ చేసుకోవచ్చండి. మీరు.